సో ఈరోజు నేను టెంపుల్ దగ్గర ఈ ఆవుల్ని చూడడం జరిగింది. సో స్పెసిఫిక్గా వీటి ఓనర్ ఎవరు మాకు కూడా తెలియదు, ఎవరికి తెలియదు చాలామందికి. కానీ ఎప్పుడూ టెంపుల్ దగ్గర ఉంటాయి, టెంపుల్ దగ్గర పెట్టినటువంటి ప్రసాదాలు తింటూ ఉంటాయి. సో వాటి జీవనం అట్లా టెంపుల్ దగ్గర గడిచిపోతుంది. నైట్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ తిరుగుతుంటాయి, ఎక్కడ ఏం దొరుకుతాయని పొద్దునుంచి రాత్రి దాకా తిరిగి తిరిగి నైట్ పడుకోవడానికి మళ్ళీ టెంపుల్కి వస్తాయి. సో వస్తే నీకేంటి ప్రాబ్లం అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఒకటి పెద్ద మైనస్ ఉంది, ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం ఏంటంటే దీని తర్వాత ఇంకొక ఆవును చూపిస్తాను మీకు. చూపించినప్పుడు మీకు కూడా ఆ ప్రాబ్లం క్లియర్గా కనబడుతుంది. సో ఇది చూడండి, ఈ ఆవు ఈ గ్యాప్లోనే ఇది ప్రెగ్నెంట్ అయింది. దాంతోపాటు ఒక దూడ వచ్చింది చూడండి. కానీ దూడ సైజు చూడండి ఎంత చిన్నగా ఉందో. సో ఇదే ప్రాబ్లం, వీటికి సరిగ్గా న్యూట్రిషన్ ఉండదు. ఇటు పక్కకు చూస్తే ఇంకొక ఆవు ఉంది, దానికి కూడా ఒక దూడ ఉంది. ఈ మాల్ న్యూట్రిషన్ వల్ల చిన్న సైజు దూడలు పుడతాయి, అవి వీక్గా ఉంటాయి. ఇవి తల్లులు అంటే ఓ 10-15 కిలోమీటర్లు తిరుగుతుంటాయి, ఆ దూడలకు తిరిగే ఓపిక ఉండదు. సో ఏమైతే కొన్నిసార్లు మన బై ఛాన్స్ అవి స్ట్రాంగ్ ఉంటే బ్రతకచ్చు, లేదంటే మరణించే అవకాశం ఉంటుంది. సో ఇలా జరగడం వలన ఏమవుతుందంటే, మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ రోడ్ల మీద తిరగడం వల్ల కొన్నిసార్లు యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకోటి అంటే మనం ఏది పడితే అది పెడితే ఏం జరుగుతుందంటే చూడండి, ఈ ఆవు పొట్ట ఉబ్బిపోయింది మొత్తం, ఇటు సైడ్ ఉబ్బింది. సో ఇటు సైడ్ చూస్తే ఇటు సైడ్ కూడా ఉబ్బిపోయింది. దీనికి గల కారణం ఏంటంటే దీనికి మనం ఏది పడితే అది పెట్టడం. ఈ పక్కకు నేను చిన్న పేడ ఉంది చూడండి, ఆ పేడ. సో పేడ కూడా చూసినట్లయితే మొత్తం ఏంది నూకలు కనిపించింది, అంటే బియ్యం గింజలు కనిపించింది. దానికి గల కారణం ఏంటంటే చాలామంది బియ్యం పెట్టరు. బియ్యం పెట్టడం నష్టం కాదు, కానీ ఓవర్ the బియ్యం పెట్టడం వల్ల ఏమైందంటే అంత బియ్యంతో పేడలోకి రావడం జరిగిందనమాట. సో ఇలాంటి వాటిని మనం కాపాడాల్సిన అవసరం.